ఫిబ్రవరి 15న మనకు మహాశివరాత్రి రాబోతుంది. పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, ఆదివారంతో కూడి వస్తుంది కాబట్టి మర్చిపోకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, బెల్లంతో ఇలా చేయండి. భూములు కొంటూనే ఉంటారు, మీరు కోరుకుంది కూడా ఖచ్చితంగా జరుగుతుంది, మీ సుడి తిరుగుతుంది, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. అయితే మర్చిపోకుండా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, బెల్లం పరిహారం అనేది చెయ్యండి. బెల్లం ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనదండి. బెల్లం చాలా శుద్ధి అయినది. భగవంతుడికి నివేదన అయ్యే పదార్థాలలో బెల్లం ఒకటనమాట. అంటే మనం నైవేద్యం పెడితే అది భగవంతుడికి చేరుతుందో లేదో తెలియదు, కానీ బెల్లం మాత్రం ఖచ్చితంగా భగవంతుడికి చేరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే బెల్లం పరిహారం అనేది తప్పక ఆచరించండి. నార్మల్గా ఏంటంటే కనుక బెల్లం అనేది చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి శివరాత్రి రోజున గుర్తుపెట్టుకోండి. ఆదివారంతో వస్తుంది కాబట్టి ఈరోజు ఈ విధంగా ఈ పరిహారం చేస్తే భూలాభం కలగటం కానీ, మనం కోరుకున్నది మనకు సొంతం అవ్వటం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయన్నమాట. అందుకే తప్పకుండా ఆచరించండి. మనం ఏంటంటేనండి నమ్మకంతో అంటే శివరాత్రి రోజు గుర్తుపెట్టుకోండి, నమ్మకంతో మనం ఏంటంటే ఆ శివయ్య పైన భారం వేసి ఒక చిన్న దీపం పెట్టినా సరే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతెందుకండి, ఓం నమ శివాయ అనుకున్నా సరే ఆ పరమశివుడు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడనమాట మనకు. అంత చక్కగా ఏంటంటే పిలిచే పలికే దేవుడు ఆ పరమశివుడు. కాబట్టి శివానుగ్రహం కలగాలి, అలానే కాకుండా మీ సుడి తిరగాలన్నా మీకంతా కూడా మంచి జరగాలన్నా సరేనండి, ఈ బెల్లం పరిహారం చేసుకుంటూ మీరు ఏంటంటే కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించండి. అలా పాటిస్తే చాలండి, ఇక మీ జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులన్నీ కూడా పోతాయని చెప్పొచ్చు. కాబట్టి తప్పక ఏంటంటే ఆచరించుకోండి. ముఖ్యంగా శివరాత్రి రోజు ఉదయాన్నే లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక స్నానం చేసేటప్పుడు పసుపుని నీళ్ళలో కలుపుకొని స్నానం చేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇల్లంతా కూడా ఏంటంటే పసుపు నీళ్ళు చల్లుకొని చక్కగా స్నానం చేసిన తర్వాత ఉతికిన పసుపు రంగు దుస్తువులు ధరిస్తే చాలా మంచిదండి. అంటే మీ దగ్గర ఉండే పసుపు రంగు బట్టలు ధరించండి, లేదంటే కొత్తవైనా సరే ధరించవచ్చు. ఎరుపు ధరించినా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇలా ధరించిన తర్వాత ఏంటంటే ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, చేసుకుని ఉపవాసం ఉంటూ ఉంటాం కదా. ఈ రోజు ఏంటంటే కనుక ఊరు వాడ అంతా కూడా శివనామ స్మరూపణతో మారుమోగుతూ ఉంటుంది కదా. అయితే మనము గుర్తుపెట్టుకోండి, ఆదివారం రోజు సాయంత్రం సంధ్యా సమయంలో చేసే పూజకు 1000 రెట్ల ఫలితం వస్తుంది. ఈ రోజు మీరు ఏంటంటే సంధ్యా సమయంలో ఒక దీపం పెట్టినా, శివుణ్ణి పూజించినా, శివనామాన్ని పఠించినా మీకేంటంటే జన్మ జన్మల దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని మనకు పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక సాయంత్రం దీపారాధన తప్పకుండా చెయ్యండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా ఇంట్లో దీపధూప నైవేద్యాలతో అంటే శివుణ్ణి పూజించి శివాలయానికి వెళ్ళి చక్కగా అభిషేకం చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక పరమశివుణ్ణి దర్శించుకోవటం, ఇలా చేసుకుంటే మీ జన్మ ధన్యమైపోయినట్టే అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత అండి బెల్లం పరిహారం చేయండి. బెల్లంతో పరిహారం చేస్తే భూములు కొంటారండి. మనకేంటంటే భూలాభం కలగాలని కోరుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇక్కడ చూయించే విధంగా గుర్తుపెట్టుకోండి. ఇంత గడ్డ బెల్లాన్ని తీసుకోండి. ఇది మనకు దొరుకుతూ ఉంటుంది మార్కెట్లో, 30 రూపాయలు పెడితే వస్తుంది. అది తీసుకోండి. అది తీసుకుని వేప చెట్టు మొదట్లో కానీ లేదంటే కనుక మర్రి చెట్టు, రావి చెట్టు, ఈ మూడు అంటే వృక్షాల దగ్గరికి మాత్రమే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే బెల్లాన్ని మనము చేతిలో పట్టుకుని వెళ్ళాలండి. ఎప్పుడైనా చెయ్యొచ్చు, ఆదివారం రోజు, శివరాత్రి రోజు ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు వస్తాయి కాబట్టి అక్కడికి వెళ్ళి ఈ బెల్లం ఎంత అయితే పడుతుందో అంత గోతిని తీయండి. తీసిన తర్వాత ఈ బెల్లాన్ని చేతిలో పట్టుకుని మాకు భూలాభం కలగాలి, లేదంటే మాకు ఉద్యోగం రావాలి, ఏదైనా సరే మీ పర్సనల్గా కోరుకున్నా సరే కోరుకోవచ్చు. అలా కోరుకున్న తర్వాత ఈ బెల్లాన్ని ఏంటంటే కనుక మట్టిలో పెట్టి పాతి పెట్టండి. ఇలా ఎందుకు చేయాలండి అంటే కనుక భూలాభం కలగాలని భూమాతకు బెల్లాన్ని మనం ఏంటంటే కనుక సమర్పిస్తున్నాం కాబట్టి భూమాత యొక్క అనుగ్రహం కలిగి భూలాభం కలగటం ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. మన సుడి తిరుగుతుంది, మన జీవితం మారుతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. నష్టాల నుంచి మనం బయటపడతాం, కష్టాల నుంచి కూడా మనం బయటపడటానికైతే అవకాశం ఉంటుందండి. అలానే కాకుండా మనకు మంచి ఫలితాలు కూడా ఉంటాయని పరిహార శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ శివరాత్రి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఏర్పడుతున్న అత్యంత శక్తివంతమైన రోజు కాబట్టి మర్చిపోకుండా ఈ విధంగా పరిహారం అనేది చేయండి. అలానే కాకుండా ఏంటంటే బెల్లం పరిహారం అయితే చేసుకోండి. మీకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలని సరే బెల్లాన్ని ఇలా భూమిలో పాతి పెడితే మంచిది. ఖచ్చితంగా ఏంటంటే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. భూలాభం కలగాలనుకునే వాళ్ళకి భూలాభం కలుగుతుంది. బంగారం కొనాలనుకునే వారికి బంగారం కొనాలి అనుకునే వాళ్లకు ఆ యోగం కూడా కలుగుతుంది. కాకపోతే ఒకటేసారి ఏం జరగదండి, మెల్లిమెల్లిగా జరుగుతుంది. మెల్లిమెల్లిగా అంటే సంవత్సరాల కొద్దీ కూడా ఏం పట్టదండి. మనకు 3 నెలలు, 41 రోజులు, 2 నెలలు ఇలానే ఇంతే సమయం పడుతుంది. ఇంత సమయంలోనే మనం ఖచ్చితంగా ఏంటంటే కనుక ఫలితాన్ని చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కావున మీరు మర్చిపోకుండా చేసేసుకోండి. ఇంకా మంచి రిజల్ట్ కూడా వస్తుంది. మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుందన్నమాట. ఈ తిదివార నక్షత్రాలు బాగున్నప్పుడు ఇలాంటి పరిహారాలు చేసుకుంటే తొందరగా ఫలితాలు వస్తాయని శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. ఈ యొక్క శివరాత్రి అనేది గొప్ప పర్వదినం కదండి. అందరూ అంటే ఘనంగా జరుపుకునే పండుగ ఈ శివరాత్రి కాబట్టి మర్చిపోకుండా శివరాత్రి రోజునైతే ఈ బెల్లం పరిహారం అనేది చేసుకోండి. చేసేసి ఏంటంటే చక్కగా రిజల్ట్ అనేది పొందండి. మీ జీవితంలో ఉండే కోరికల్ని కూడా నెరవేర్చుకోండి. ఇక మీకు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం మందార మొగ్గలు ఎలా తెచ్చుకోవాలంటే గనక మనకు మందార చెట్టు ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఒక చెంబుడి నీటిని సమర్పించండి.
చేయండి.
ఇక్కడ మీరేంటంటే మందార చెట్టు దగ్గరికి వెళ్ళి చెంబుడి నీటిని సమర్పించి నమస్కారం చేసుకోండి. స్నానం చేసుకుని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ పసి మొగ్గలు ఉంటాయి కదా, ఈ మందార మొగ్గలు, వీటిని ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. మా అవసరం కోసం మేము తీసుకెళ్తున్నాం, మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా మేము దేనికోసం అయితే తీసుకెళ్తున్నామో ఆ పరిహారం మాకు పనిచేసేలాగా చూడు ప్రకృతి మాత అనేసి సంకల్పం చెప్పుకొని తెచ్చుకోండి. ఒకవేళ మీరు శివరాత్రి రోజే తెచ్చుకోవాలనుకుంటే ఆ రోజే తెచ్చుకోండి. ఇంకా ఆ రోజు ఆదివారం ఉంది, చాలా అంటే మంచి రోజుగా కూడా పరిగణించబడుతుంది కాబట్టి ఆ రోజు కూడా తెచ్చుకోండి. మనం ఎలాగో పూజలు చేసిన తర్వాత ఉపవాసం ఉంటాము, నిష్ట నియమాలతో ఏంటంటే భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటాము, అంటే శివలింగానికి అభిషేకం చేయటం ఇలాంటివన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం కదా. అయితే ఈ రోజున ఏంటంటే కనుక సాయంత్రం 4 గంటల సమయంలో అండి మనకు అంటే చతుర్దశి అనేది ఏర్పడుతుందన్నమాట. అయితే 6 గంటల సమయంలో పూజ చేసుకోండి. ఇంట్లో మీరు ఉదయం ఎన్ని పూజలు చేసినా కానీ సాయంత్రం చేసే పూజకు మాత్రం చాలా ప్రత్యేకత ఉంటుందండి. ఆ పూజ ఏంటంటే కోటి జన్మల పుణ్యాన్ని తీసుకొస్తుంది. ఆదివారం రోజున సాయంత్రం పూట సంధ్యా సమయంలో ఎవరైతే ఆ పరమశివుణ్ణి పూజిస్తారో అలాంటి వాళ్ళ యొక్క లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కలిగి వాళ్ళ సుడి తిరుగుతుంది. మనము భక్తితో ఒక చిన్న దీపం పెట్టినా సరేనండి, ఆ ఈశ్వరుడే ఐశ్వర్య వర్షాన్ని ఇస్తాడని చెప్పొచ్చు. అలానే కాకుండా తన అనుగ్రహాన్ని కూడా భక్తులకు అంటే సమకూరుస్తాడనమాట.
అందుకే నిష్ట నియమాలతో చక్కగా మీరు పూజ చేసే ముందు అయినా సరేనండి, ఇలా ఈ మందార మొగ్గలు అయితే ఇంటికి తెచ్చుకోండి. మొగ్గలు మాత్రమే తెచ్చుకోండి, కొంచెము లావుగా ఉండేటివి, అలానే కాకుండా కొంచెము అంటే ఇలా పెద్దగా ఉండేటివి వద్దు మీకు. ఇంకా మనం ఇక్కడ చూయించే విధంగా ఇలా తెచ్చేసుకోండి, సరిపోతుంది. వీటి వల్ల ఏమవుతుందంటే ధనం వస్తుందండి, ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. అందుకే వీటిని ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఒక నాలుగే నాలుగు మొగ్గల్ని ఇంటికి తెచ్చుకున్న తర్వాత అందులో పచ్చకర్పూరం ఉంటుంది కదండి. పచ్చకర్పూరం మనందరికీ తెలిసిందే కదా, అతీత శక్తివంతమైనది, ధనాన్ని ఆకర్షిస్తుందన్నమాట. పచ్చకర్పూరం 4 మందార మొగ్గలు ఇక్కడ చూయించే విధంగా చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపుని ఒక ఎర్రటి వస్త్రంలో వేసేసి మూట కట్టి దీప ధూపం చూయించి ఆ తర్వాత వాటిని బీరువాలో దాచుకోవచ్చు. లేదంటే గనక వ్యాపారం చేసే స్థలాల్లో కూడా వీటిని పెట్టొచ్చు. అలా పెట్టినా అలా దాచుకున్నా ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. మీరు అనుకోవచ్చు వస్త్రంలో పెట్టి మేము మూట కడితే అవి పాడైపోతాయి కదండి, అవి ఏంటంటే గనక అంటే ఇలా ఇలా చిత్తు చిత్తు అయిపోతాయి కదండి అని మీరు అనుకోవచ్చండి. కొంచెం వాడిపోయినట్టు అవుతాయి కదా. అయితే అలా ఏం కావండి. మనం కొంచెం సేపు ఏంటంటే కనుక నీళ్లు తగలకుండా కొంచెం ఆరబెట్టి ఇంకా మనం తెచ్చుకున్న తర్వాత మన పూజ కార్యక్రమాలు చేసేసరికి అదే సమయం అవుతుంది. అదంతా కూడా చేసుకొని ఎర్రటి వస్త్రం కానీ లేదంటే మనకు పాలిథిన్ కవర్స్, జిప్లాక్ కవర్స్ అంటాం కదా, అందులోనైనా సరే పచ్చకర్పూరం ఖచ్చితంగా పెట్టాలి. ఈ 4 మందార మొగ్గలు పెట్టుకోవాలి, పసుపు కుంకుమ పోయాలి. చిటికెడ పోయండి, ఎక్కువగా పోయకండి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఇలా పోసేసి మీరు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ధనం రావాలి, ఐశ్వర్యం కలగాలి, అన్ని విధాలుగా కూడా మాకు బాగా కలిసి రావాలి, ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, మేము కష్టాల నుంచి బయటపడాలి అని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఇంకా మీ ఇంటి బీరువాలో భద్రపరచుకోండి. 15 రోజులకు ఒకసారి తీసి ధూపం వేస్తూ ఉండండి, దానివల్ల కూడా మంచి జరుగుతుంది. కానీ ఏం పాడైపోవు, ఏం వాడిపోవండి. ఎలాగైతే మనం పూజించి బీరువాలో దాచుకుంటామో అదే మాదిరిగా ఉంటాయన్నమాట. అందుకే మీరు పెట్టుకోవచ్చు. ఒకవేళ వాడిపోయాయి అనిపిస్తే మాత్రం తీసేసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేసి మళ్ళీ కొత్తవి తెచ్చుకొని ఇలా చేసుకోండి. కానీ తిదివార నక్షత్రం ఉన్నప్పుడు మాత్రమే తెచ్చుకోవాలన్నమాట. తిదివార నక్షత్రం ఉన్నప్పుడు తెచ్చుకుంటేనే ఏంటంటే అధికంగా ఫలితాలు వస్తాయి. మనం ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చుకుంటే పెద్దగా ఫలితాలు ఉండవు. దీనికంటూ ఒక తిథి, ఒక వారము, ఒక నక్షత్రం అంటూ ఉంటుందన్నమాట. ఆ దాన్ని బట్టి మనం ఏంటంటే ఇలాంటివి తెచ్చుకుంటే మంచిదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం కూడా ఏంటంటే కనుక ఇవి చాలా చాలా శక్తివంతమైనవండి. అసలు వదులుకోకండి, తెచ్చుకోండి. దీనివల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, దైవానుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది, ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. సకల శుభాలు మనకు చేకూరటానికి ఈ పరిహారం అనేది మనకు పనిచేస్తుందండి. ఇక అలానే ఈ శివరాత్రి రోజు కావచ్చు, శివరాత్రి లోపు కావచ్చండి, ఉప్పుతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక అప్పులు తీరుతాయి, అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు.
కాబట్టి.
అంటే ఇప్పుడు మనకు నమ్మకం ఉందనుకోండి తొందరగా ఫలితం వస్తుంది. ఒకవేళ నమ్మకం లేదనుకోండి మనకు ఫలితం అనేది లేటుగా వస్తుందన్నమాట. అంతే, అక్కడ మనం నమ్మితే మనకంతా మంచి జరుగుతుంది, నమ్మకపోతే మనకంతా చెడే జరుగుతుంది. ఇది గుర్తు పెట్టుకొని పరిహారం చేసేసుకోండి, ఇక మీ జీవితాన్ని మార్చుకోండి. ముందుగా ఏంటంటే కనుక మీరు చక్కగా అండి స్నానం చేయండి. స్నానం చేయకుండా పరిహారం చేస్తే ఏం ఫలితం అయితే రాదనమాట.
ఎందుకు స్నానం చేయాలంటే కనుక మనం ముందు రోజు కావచ్చు, లేదంటే కనుక ఆ రోజే అయినా సరే నాన్ వెజ్ని తినున్నామనుకోండి, పరిహారం చేసుకుంటే ఏంటంటే ప్రయోజనం ఏముండదు. ఎందుకంటే ఇది పూజ గదిలో చేయాల్సిన పరిహారం అనమాట. స్త్రీలు ఏంటంటే కనుక అంటుకు ముట్టుకు దూరం ఉన్నప్పుడు ఈ పరిహారం చేయండి. పూజ గదిలో చేసుకుంటే ఏమవుతుందంటే దైవానుగ్రహం కలుగుతుంది. దీపం పెట్టి చేస్తాం కాబట్టి తొందరగా ఏంటంటే కనుక కష్టం పోతుంది. ఇది రాత్రిపూట చేస్తే చాలా మంచిది. ఒకవేళ రాత్రిపూట కుదరకపోతే సాయంత్రం సంధ్యా సమయంలో చేయండి. అంటే సంధ్యా సమయం అంటే కనుక చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయాలలో చేసుకున్నా కానీ ఫలితాలు వస్తాయన్నమాట. అంటే ఇక్కడ మీరు ఇది గుర్తుపెట్టుకోండి, మాకు ఫలితం వస్తుంది, మాకు ఏంటంటే ఆ పరమశివుడే మా కష్టాన్ని తీరుస్తాడన్నట్టుగా భావించుకుని పరిహారం చేసుకోండి. ఎటువంటి కష్టమున్నా సరేనండి, ఈ కష్టమే మీకు అంటే వస్తుంది, ఈ కష్టం పోతుందో లేదో, ఈ కష్టం వల్లనే మీకు ఇబ్బంది కలుగుతుంది, ఈ కష్టం వల్ల ఏంటంటే కనుక మాకు చాలా అంటే బాధలు ఉన్నాయండి, అది ధనానికి సంబంధించింది కావచ్చు, రుణ బాధకు సంబంధించింది కావచ్చు, మీరు భరించలేక ఇబ్బంది పడే అంటే కొన్ని రకాల కష్టాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, ఈజీగా తొలగించుకోవచ్చు. ఒక రాత్రిలోనే మీరు ఫలితం పొందే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక పాత్రని తీసుకోండి. ఆ పాత్ర ఎటువంటిదైనా పర్వాలేదండి, కానీ మీరు వాడుకోకూడదు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. అలా ఒక పాత్ర తీసుకోండి, అంటే ఒక బౌల్ అండి, అది ఏదైనా సరే గాజుది కానీ ఇంకేదైనా కానీ తీసుకుని ఒక గుప్పెడంత ఉప్పుని ఏంటంటే మీరు తీసుకున్న బౌల్లో పోసేయండి. అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆవాలు, 5 రూపాయల బిల్లుని పెట్టాలి. ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి మీరు, ఇది ఎందుకు పెట్టాలండి, ఇవన్నీ కూడా పెట్టడం వల్ల ఏం జరుగుతుందండి అని మీకు సందేహం రావచ్చు. ఇప్పుడు మనం భరించలేని కష్టాల గురించి చెప్పుకుంటాం కదా, అంటే పాత్రలో ఉప్పు పోసేటప్పుడు మన కష్టం గురించి చెప్పుకుంటాం. మనకి ఏ కష్టం ఉంటే ఆ కష్టం గురించి చెప్పుకొని ఉప్పులో అంటే ఉప్పు ఏంటంటే పాత్రలో పోసేస్తాం, అంటే బౌల్లో పోసేస్తాం. ఆ తర్వాత మనం ఏం చేస్తాం, పసుపు కుంకుమలు వేస్తాం. ఇవి ఎంత పవిత్రమైనవంటే అంత పవిత్రమైనవి, చాలా చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఆ పాత్రలో వేసేసిన తర్వాత అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు. ఈ ఆవాలు ఉంటాయి కదండి, ఈ ఆవాలు ఏంటంటే చెడుని తీసేస్తాయండి, మంచిని తెచ్చి పెడతాయి. మనకన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక బాగా కలిసొచ్చేలాగా చేస్తాయన్నమాట. ఇబ్బంది లేకుండా చెయ్యటానికి ఆవాలు అనేవి చక్కగా ఉపయోగపడతాయండి. 5 రూపాయల బిల్ల ఏంటంటే కనుక ధన సమస్య, అంటే ధనానికి సంబంధించి సమస్యలు ఏర్పడుతున్నా, బాధలు ఏర్పడుతున్నా వాటిని తొలగించడానికి కూడా ఈ 5 రూపాయల బిల్ల అనేది ఉపయోగపడుతుంది. ఇలా ఈ ఆవాలు, ఉప్పు, అలానే కాకుండా డబ్బు, పసుపు కుంకుమలు ఇవన్నీ కూడా కలిసి మన కష్టాన్ని తీరుస్తాయి, మనకు భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఇస్తాయి. మన కష్టం ఎటువంటిదైనా సరే అది తుడిచిపెట్టుకొని పోయేలాగా ఉపయోగపడే అంటే వస్తువులని ఒక రకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా అండి గుర్తుపెట్టుకొని పరిహారం అయితే చేసుకోండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది, తప్పనిసరిగా మీ కష్టాలు పోతాయన్నమాట. ఇది స్త్రీలు పురుషులు తేడా లేకుండా చేయొచ్చు. కానీ ఇది చేసేటప్పుడు తప్పనిసరిగా ఏంటంటే కనుక స్నానం చేసుకోవాలండి. ఒంటి స్నానం అయినా సరే చేయాలి. చేసేసి ఏంటంటే దీపం పెట్టుకోవాలి. దీపం పెట్టిన తర్వాత ఈ పరిహారం చేస్తే తొందరగా ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని మనమే మన కళ్ళతో చూసి షాక్ అయిపోతాం. ఇలా అంటే చేసుకున్న తర్వాత పూజ గదిలో రాత్రంతా కూడా పెట్టండి. ఏ రోజు చేసినా కానీ రాత్రంతా కూడా పెట్టండి. అంటే శివరాత్రి లోపు ఏ రోజు మీకు బాగుందనిపిస్తే ఆ రోజు చేసుకోండి. లేదు మాకు కుదరదనుకుంటే శివరాత్రి రోజైనా సరే రాత్రి 12 లోపు మీరు ఎప్పుడైనా సరే చేయొచ్చు అనమాట. ఇలా పెట్టేసి వదిలేసి మరుసటి రోజు తెల్లారిన తర్వాత దీన్ని తీసుకెళ్లి ఏంటంటే కనుక మర్రి చెట్టు మొదట్లో వదిలేసి రావాలి. మర్రి చెట్టు దగ్గర మాత్రమే పెట్టాలండి, మర్రి చెట్టు దగ్గరే పెట్టేసి రావాలి. అందులో ఉండే 5 రూపాయల బిల్లని తీసుకోకండి, పసుపు కుంకుమలని ఏది తీయకూడదనమాట. ఎలాగైతే ఉప్పుని పోసి పసుపు కుంకుమలు పోసి డబ్బు పెట్టి మనము సంకల్పం చెప్పామో అదే విధంగా తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి ఇంకా వెనక్కి తిరిగి చూసి అంటే చూడకుండా రావాలి. మనం వెనక్కి మళ్ళీ చూస్తే మనం చేసిన పరిహారం వేస్ట్ అయిపోతుంది. పెట్టేటప్పుడు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే అంటే ప్రకృతి మాత మేము మా అవసరం కోసం చేసుకున్నామమ్మా, మాకు ఈ పరిహారం పనిచేసేలాగా చూడు అనేసి మర్రి చెట్టును ఒక్కసారి చేతితో తాకి నమస్కారం చేసుకుని ఇంకా అక్కడ పెట్టి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. చూడండి మీకు ఏ విధంగా మీకు ఏంటంటే కనుక కష్టాలు పోతాయి, బాధలు పోతాయి అనేది మీకు అర్థమైపోతుంది. కానీ ఇక్కడ ఈ పరిహారం చేసుకుంటూ మీరు 10 అంటే కోరికలు కోరుకోవటం కానీ 10 సమస్యల గురించి చెప్పుకోవటం కానీ ఇలా చేయకూడదు. ఇప్పుడు ఒక కష్టం ఉంది, అది మీరు భరించలేకపోతున్నారు, ఆ కష్టాన్ని మేము ఎలాగైనా సరే తొలగించుకోవాలనుకుంటున్నాం, ఆ కష్టం నుంచి మేము బయటపడాలనుకుంటున్నాం అనుకుంటారు కదా, దాని గురించి చెప్పుకొని చేసుకోండి. ఇంకా చూడండి, ఉప్పే కదా అని తేలికగా తీసి పారేయకండి. ఉప్పులో అతీత శక్తులు ఉంటాయి, ఉప్పు చాలా పవర్ని కలిగి ఉంటుంది కాబట్టి ఉప్పుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా తొందరగా ఫలితాలను తెచ్చిపెట్టి దైవానుగ్రహాన్ని మనకు అందిస్తాయన్నమాట. అందుకే ఆచరించేసుకోండి, ఇంకా తిరుగుండదు. ఇంకా మీరేంటంటే కనుక శివరాత్రి రోజు ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం ఇప్పుడు చెప్పేటిది అనమాట. ఏం చేయండి అంటే కనుక మీరు ఇది బీరువా కింద పెట్టండి. అంటే బీరువా కింద మనకేంటంటే కనుకనండి ఇది పెట్టుకుంటే బీరువాలో ఏంటంటే డబ్బు ఎంత పెట్టినా కానీ ఎంత తీసినా కానీ అసలు అంటే ఇంకా మనకుంటూనే ఉంటుంది డబ్బు, కానీ మొత్తం బీరువాలో ఉన్న డబ్బంతా కూడా అయిపోదండి. చాలామంది కూడా ఏంటంటే మా బీరువాలో డబ్బు పెడితే ఉండనే ఉండదండి, చాలా వరకు ఖర్చు అయిపోతుందండి, ఏం చేయాలో అర్థం కాదు. ఒక రూపాయి పెడితే 2 రూపాయలు ఖర్చు అవుతూ ఉంటాయి మాకు. అసలు బీరువాలో ఈరోజు డబ్బు పెడితే మళ్ళీ కొద్దిసేపటికి తీయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది, లేదంటే తెల్లారే తీసి వృధా ఖర్చులు చేస్తూ ఉంటామండి. చాలా వరకు కూడా బీరువాలో రూపాయి కూడా మిగలదండి, ఎంత కూడబెడదామన్నా కానీ డబ్బు అయితే కూడుకోదండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇది కూడా చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి దీన్ని కూడా మీరు నమ్మకంతో చేసుకోండి. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక చిన్న పాత్ర అండి. ఒక ప్లేట్ తీసుకోండి, తీసుకొని అందులో గుప్పెడంత ఉప్పు పోయండి, కుంకుమ పసుపు ఎలాగో పోయాలి, ఎందుకంటే అవి ఉప్పులో పోస్తేనే అవి పవిత్రంగా మారతాయన్నమాట. ఇలా పోసేసిన తర్వాత ఒక అంటే మనం చెప్పాలంటే కనుక అర స్పూన్ అన్ని ఆవాలు పోసేసి ఒక రూపాయి బిల్లును పెట్టేసి ఇది బీరువా కింద పెట్టండి. పెట్టేటప్పుడు సంకల్పం చెప్పుకోండి, మా బీరువాలో ఎప్పుడు పెట్టినా కానీ డబ్బు అంటే కనిపిస్తూ ఉండాలి, వృధా ఖర్చులు తగ్గాలి, బీరువాలో పెట్టిన డబ్బు అలాగే ఉండాలనేసి చక్కగా ఏంటంటే కనుక మీ ఇష్టదైవం కానీ లేదంటే ఆ పరమేశ్వరుణ్ణి కానీ మీరు ఏంటంటే కనుక చక్కగా ఓం నమః శివాయ అనుకుంటూ ఇంకా బీరువా కింద పెట్టేయండి. చూడండి, ఇంకా ఏంటంటే కనుక మీకు ఎంత మంచి ఫలితం వస్తుందంటే అంత మంచి ఫలితం వస్తుందన్నమాట అండి. ఇలా ఏంటంటే బీరువా కింద ఒకవేళ పెట్టే వీలు లేకపోతే బీరువా పైన కూడా డైరెక్ట్గా పెట్టుకోవచ్చు. ఇది పదే పదే తీయాల్సిన అవసరం లేదు. మనం ఏంటంటే 15 రోజులకు ఒకసారి కానీ నెలకు ఒకసారి కానీ మార్చుకోవాలి. రూపాయి బిల్లును తీసి దానం చేయటం, మిగతా వస్తువులు ఉన్నాయి కదా అవన్నీ కూడా తీసేసి ఒక చెట్టు మొదట్లో పోయటం చేస్తే సరిపోతుందన్నమాట. మళ్ళీ యాజ్ it ఈస్గా ఇలాగే ఏంటంటే కనుక ఉప్పు, పసుపు, కుంకుమ అలానే కాకుండా మనం ఆవాలు పోసి రూపాయి బిల్లును పెట్టి పెట్టాలన్నమాట. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక నెగిటివిటీ ఉంటుంది కదా, అది దూరం అయిపోతుంది. నెగిటివిటీ నుంచి మనం బయటపడతాం. అలానే కాకుండా బీరువాలో పెట్టిన డబ్బు అలాగే ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అండి. మర్చిపోకుండా ఇది మాత్రం బీరువా దగ్గర పెట్టుకునేది శివరాత్రి రోజు చేయండి. మిగతాది ఉప్పు పరిహారం శివరాత్రి లోపు చేయొచ్చు, శివరాత్రి రోజు కూడా చేయొచ్చు. ఎలా చేసినా కానీ ఫలితాలు వస్తాయి. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శివపార్వతుల అనుగ్రహంతో మనం పట్టిందల్లా బంగారం మారుతుంది. అంటే బంగారంలాగా మారటంతో పాటు ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చి వాళ్ళ అనుగ్రహం కలిగి ఇక మన సుడి తిరిగినట్టే, మనం కుబేరుల్లాగా మారినట్టే అని చెప్పుకోదగ్గ విషయం అండి.